హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు Suresh silk నుంచి బాక్స్ ఐటెంలోనే ఫ్యాన్సీ ఐటమ్ అయితే తీసుకొచ్చామండి. మీకు ఇవన్నీ కూడా ఒక్కటి వచ్చిన శారీ ఇంకో శారీ రాదండి. సో అన్నీ కూడా మీకు box item six hundred seven hundred పెట్టిన శారీస్ అన్నీ కూడా ఒకటి రెండు మిగులుతాయి కదా. సో అవన్నీ కూడా మనం క్లియరెన్స్లో పెడతామండి. సో అవన్నీ కూడా ఓన్లీ ఫోర్ డబల్ నైన్కే ఇచ్చేస్తామన్నమాట. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. విత్ షిప్పింగ్ అనేది మీకు ఎక్స్ట్రా పడుతుందండి, ఓకేనా? Only four double nine shipping అనేది ఎక్స్ట్రా పడుతుంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. దీంట్లో ఈ ఒక్క కలరే ఉందండి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only four double nine. And next one వచ్చేసి వావ్, సూపర్ సూపర్ శారీ అండి. పంచదార శారీ విత్ జార్జెట్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి శారీ. అసలు క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుందండి క్వాలిటీ, అద్దరిపోయింది కదా. అసలు చాలా మెత్తగా ఉంది క్లాత్. సో ఇదంతా కూడా మనం సెవెన్ హండ్రెడ్ అలా అమ్మినాయండి. ఇదిగో కటింగ్ కూడా six thirty cutting, box item. ఇవన్నీ కూడా box item saris only five hundred అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే వస్తుందండి. శారీ వచ్చేసి మీకు ఇట్లా అయితే వస్తుంది. శారీ అయితే సింప్లీ సూపర్ అనమాట. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది, ఆరెంజ్ కలర్ విత్ బ్లౌజ్ అనమాట. సో సూపర్ అండి, చాలా నైస్గా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి. మీకు శారీస్ డిజైన్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. మీకు నచ్చిన శారీని వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? So friends, only four double nine. And next one వచ్చేసి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది విత్ ప్రింట్. ఇది గిల్టర్ అండి, ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, గిల్టర్ అనమాట. గిల్టర్ వేరు, ఫాయిల్ ప్రింట్ వేరండి. గిల్టర్ అయితే మీకు స్టాండర్డ్గా ఉంటుంది, విత్ మిర్రర్ కూడా వస్తుంది. మీకు ఇలా చక్కగా హ్యాండ్స్కి లేస్ కూడా వస్తుంది, బాగుంటుందండి. ఈ లేస్ వేసుకోవచ్చు మనం, శారీకి సూపర్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ శారీ. సో నేరేడు పండు కలర్ విత్ పింక్ బోర్డర్ అండి, సారీ పింక్ విత్ నేరేడు పండు కలర్ షేడెడ్లో అనమాట. టూ కలర్స్ వస్తాయి. విత్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా అయితే బ్లౌజ్ వస్తుంది, work blouse. Only four double nine అండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే శారీ అనేది ఉంటుంది, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్ అండి, విత్ క్రషింగ్లో బ్రౌన్ కలర్ అనమాట. జార్జెట్ విత్ డాన్సింగ్ డోల్స్ అనమాట. సూపర్ ఉంటుంది శారీ అయితే. అండ్ మీరు బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే ఎస్పెషల్లీ మీకు బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మనకి డాన్సింగ్ డాల్స్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ కూడా వస్తుంది. సో శారీ అయితే మాత్రం సూపర్ ఉందనమాట. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు జార్జెట్లో అండి. జార్జెట్లో మీకు ఇలా బార్డర్ వస్తుంది అనమాట. సూపర్ ఉంది శారీ అయితే, చాలా క్లాసీగా ఉంటుంది కట్టుకున్నా కానీ చాలా బాగుంది కదా. Only four double nine. So ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. హెవీ షిబోరి ప్రింట్ అండి. బాటిల్ గ్రీన్లో ఈ ఒక్క శారీనే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Only four double nine, shipping అనేది ఎక్స్ట్రా పడుతుంది. సూపర్ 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 శారీ అండి, చాలా చాలా బాగుంది. Only four double nine. And next one వచ్చేసి నావీ బ్లూ అండి, విత్ బోర్డర్తో అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది మీకు క్లాత్ వచ్చేసి స్మూత్గా ఉంటుందండి, అఫీషియల్గా ఉంటుంది. అంటే డాక్టర్స్ వేరే అలా కడతారు కదా, అలా ఉంటాయి అనమాట. క్లాత్ బాగుంటుంది, బోర్డర్ వస్తుంది. Only four double nine. And next one వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మీకు బోర్డర్ కూడా చూడండి చక్కగా ఈ విధంగా వచ్చింది. అసలు ఈ సారీ మీకు ఫైవ్ హండ్రెడ్కి వస్తుందంటే సూపర్గా తీసుకోవచ్చు అండి. మంచి హైలైట్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది విత్ కట్ వర్క్తో. క్లియరెన్స్లో పెట్టాం కాబట్టి ఆ రేట్ అండి. సో ఈ ఆషాఢం శ్రావణం ఆఫర్ అని కూడా అనుకోండి. Only four double nine. So ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి maroon colour with foil print అండి. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి only four double nine. And next one వచ్చేసి లైట్ బేబీ పింక్కి మనకి ఎలిఫెంట్ కలర్లో బ్లౌజ్ అండి. బాగుంది కదా ఇది కూడా. సో ప్లెయిన్ వస్తుంది శారీ, అక్కడక్కడ మీకు షిమ్మర్ షైనింగ్ మెరుస్తూ ఉంటుంది క్లాత్ కూడా. Only four double nine. So ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే అసలు అద్దరిపోయింది చూడండి. ఇది ఒక బ్లూ కలర్, పిస్తా బ్లూ, మనకి ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా ఆ కలర్స్ అనమాట. మీకు అక్కడక్కడ మధ్యలో బల్పం కలర్ విత్ బ్లూ కాంబినేషన్ అనమాట. ఆరెంజ్ బోర్డర్ శారీ అయితే అద్దరిపోయిందండి. Only four double nine. So ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి టిష్యూలో అండి, బ్లూ కలర్ విత్ టిష్యూలో మనకి ఇలా కంచి బోర్డర్ వచ్చి శారీ బాగుంది, పట్టు స్టైల్ అనమాట. సో అమ్మవార్లకు అలా పెట్టుకోవాలన్నా కానీ తీసుకోవచ్చు. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ కాబట్టి సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. బ్రౌన్ కలర్ విత్ బోర్డర్ అనమాట. మనకి బోర్డర్ ఏదైతే ఉందో ఇదే బోర్డర్లో బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంది. So only four double nine. So ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పట్టు స్టైల్ అండి. మనం అమ్మవారికి టెంపుల్కి పెట్టాలన్నా మనం కట్టుకోవాలన్నా చాలా బాగుంటుంది, ఎవరికైనా పెట్టుబడికైనా. పింక్ విత్ గోల్డ్ బార్డర్ అనమాట. Only four double nine. So ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదంతా కూడా మీకు సిల్వర్ లైన్ వస్తుందండి. మీకు ఇలా ఇటుకరాయి కలర్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఈ డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లోకి మనకి ఇలా వైట్ లేస్ వస్తుంది, చిన్న లేస్. సో ఇది కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి డిజిటల్ వర్క్ బ్లౌజ్ అండి.
చాలా బాగుంటుంది శారీ అయితే. బ్లౌజ్ అనేది మనకి ఇక్కడ హైలైట్ అనమాట. Only four double nine. So ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేరేడు పండు కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. అంతా కూడా gold foil print. And blouse చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. Only four double nine. So ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. శారీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయన్నమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ అండి, హెవీ హెవీ శారీ అండి. ఇది కూడా అసలు ఫోర్ డబల్ నైన్ అంటే చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. So only four double nine, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ రోజు వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి, క్లియరెన్స్లో పెట్టాం. సో ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే శారీస్ అనేది ఉంటాయి. సో ఫ్రెండ్స్ మన వీడియోస్ వచ్చేసి డైలీ కూడా త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయండి. సో న్యూగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకైతే చెప్తున్నాను. సో ఆల్రెడీ మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే ఆల్రెడీ ఐడియా ఉంటుంది మనం ఏ టైంలో వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాం అనేది. సో న్యూ కస్టమర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి. మన వీడియోస్ డైలీ కూడా త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయండి. సో మార్నింగ్ ఎయిట్కి ఒకటి, నైన్కి ఒకటి, టెన్కి ఒకటి, టోటల్గా త్రీ వీడియోస్ అప్లోడ్ అవుతాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఫాస్ట్గా అయితే చూడండి. మీకు నచ్చిన శారీస్ వెంటనే ఆర్డర్ పెట్టుకుంటేనే ఉంటాయండి, లేదంటే వెంటనే అయితే అయిపోతాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ రోజు వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి సురేష్ సిల్క్ అండి, Vaishnavi complex, shop number twenty three, best price opposite, Mangalagiri road, Guntur. So friends ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.